రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయడంలో విఫలమైందని ఆరోపిస్తూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో బీఆర్ఎస్ పార్టీ నాయకులు శుక్రవారం వినూత్న నిరసన చేపట్టారు. గాంధీ విగ్రహానికి వినతి పత్రం సమర్పించారు. 400కు పైగా హామీలిచ్చి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను అమలు చేయకుండా ప్రజల చెవుల్లో పువ్వులు పెడుతుందని ఆరోపించారు.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలు, 6 గ్యారంటీలు, 420 హామీలను ఇప్పటి వరకు సంవత్సరం దాటినా కానీ నెరవేర్చలేదని మేము మాకు చెవిలో పువ్వు పెట్టినటువంటి రేవంత్ రెడ్డికి సిగ్గచ్చేలాగా మేము ఈ విధంగా ప్రవర్తించడం జరుగుతూ ఉంది. మేము ఒక వినతిపత్రం కూడా గాంధీ మహాత్మునికి ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆయన ఇంత చేస్తున్నా కానీ అందరికి కూడా ఎంత అన్యాయం జరుగుతుందో, రైతులకు, తర్వాత మహిళలకు, చాలా మందికి అన్యాయం జరుగుతుంది. చెప్పినటువంటి హామీలను ముసలి వాళ్లకు పెన్షన్లు కూడా ఇవ్వడం లేదు, రేషన్ కార్డులు ఇవ్వడం లేదు, భరోసా ఇవ్వడం లేదు. ఇవన్నీ ఇవ్వకుండా ఆయన నెరవేరుస్తానని చెప్పి ఇంత మోసం చేస్తున్నాడని మాకు చెవిలో పువ్వు పెట్టాడని ఆ విధంగా మేము ఈ రోజు ధర్నా చేయడం జరుగుతుంది. కాబట్టి అందరికీ నమస్కారాలు తెలియజేస్తా, ఇప్పటికైనా రేవంత్ రెడ్డికి బుద్ధి రావాలని మేము ఈ కార్యక్రమం చేయడం.
అధికారం ఎక్కే ముందు మేనిఫెస్టోలో 420 హామీలు, 6 గ్యారంటీలు ప్రజల ముందుంచి అధికారం చేజిక్కోవడం జరిగింది. మరి ప్రజలను మోసం చేసి 420 హామీలు, 6 గ్యారంటీలు ఇచ్చిన ఇన్ని హామీలలో కేవలం ఒకే ఒక్క హామీ తప్ప మిగతా హామీ ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదు. మరి 420 రోజులు అయింది ఇప్పటి వరకు అధికారం ఎక్కి 420 రోజులలో ఒక్క హామీ కూడా పూర్తి స్థాయిలో ఇవ్వడం జరగలేదు. మరి ఇలాంటి ప్రభుత్వాన్ని ప్రజలు బుద్ధి చెప్పాలని కోరుకుంటూ, మరి ప్రజలకు ఏ విధంగానైతే చెవుల పూబెట్టి అధికారం చేజిక్కించుకున్నారో ఇప్పటివరకు కూడా ఒక హామీ చేయనందుకు ఇప్పటివరకైనా కూడా మేమందరం కలిసి మహాత్మా గాంధీని మన వినతి పత్రం ఇవ్వడం జరిగింది.